Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చింది యూస్ఫుల్ అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మరికొంతమందికి ఉపయోగపడేలా. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది మీరు ఎంచుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుందన్నమాట. చూస్తున్నారు కదండి, నేను 2-3 డేస్లో పూస్తాయి అని మిగతా 7 పూలు చెప్పాను కదా, అవి అన్నమాట. ఇవి వెంటనే పూసేసాయి నెక్స్ట్ డేనే. చూసారా, అది ఆ ముందు రోజు అంటే మొన్న పూసినవి, ఇవి నిన్న రాత్రే పూసినాయి అన్నమాట. ఓన్లీ 1 డే తేడాతో 15 ఫ్లవర్స్ పూసాయి అన్నమాట. ఇది ముందు రోజు పూసిందనమాట. ఇది ముందు రోజు పూసిన రెడ్ పల్ప్, అదే మీకు చూపిద్దామని. దీనికి ఇంకా 1 వీక్ 10 డేస్ టైం ఉందన్నమాట ఈ పూలకి, ఈ మొగ్గలకి. ఇది ఇంకొకటి, ఇది వైట్ పల్ప్, వైట్ పల్ప్ అనమాట. ఎంత పెద్దగా ఎంత అందంగా అసలు ఈ డ్రాగన్ ఫ్లవర్స్ చూస్తే ఇక బ్రహ్మకమలాలు చూసినట్టే, బ్రహ్మకమలాల కంటే పెద్దగా ఉంటాయండి ఇవి డ్రాగన్ ఫ్లవర్స్. చాలా చూడ్డానికి అందంగా ఆహ్లాదంగా చాలా బాగుంటుంది అసలు. రాత్రిపూట విరగబూస్తాయి కదా. ఇక్కడ చూసారా ఎంత అందంగా ఉన్నాయో, 3 రోజెస్లా పూసాయి, 3 మొగ్గలు ఒకే చోట అండి. చూడండి. ఇంకా నైట్ ఈ ఫ్లవర్స్ పిక్స్లో పెట్టాను, 3 రోజెస్ అనమాట. అంటే నైట్ పూచాయి కదా, ఇప్పుడు కొంచెం పొద్దుటికి వాడిపోయాయి అనమాట. 3 రోజెస్లా పూసాయి, ఎంత అందంగా నిండుగా కనిపించాయి నైట్ అయితే, చాలా ఆహ్లాదంగా. ఇవన్నీ కూడా వైట్ పల్పేనండి, ఇది కూడా వైట్ పల్పే, ఈ 4 కూడా వైట్ పల్పే, ఇది రెడ్ పల్ప్ అనమాట. చెప్పడం మర్చాను, గోడ అవతల కూడా ఓ 4 మొగ్గలు ఉన్నాయండి, ఒక కాయ కూడా ఉంది, రేపు మాపు పండయ్యేది. అసలు చాలా థ్రిల్లింగ్గా అనిపించింది వాటిని నోటీస్ చేసినప్పుడు నాకైతే. ఇంకా ఈ మొగ్గలు సరే సరే కదా, వీటికి 15 డేస్ టైం పడుతుంది. ఇదంతా వైట్ పల్ప్, వైట్ పల్ప్ మొగ్గలు అనమాట ఇవి. ఓకేనండి, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. ఇదిగోండి ఇక్కడ 3 roses, ఇదండి 3 roses, ఎంత అందంగా ఉంది కదా. Bye, thank you.